హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు విషయం ఏంటంటే విలేజ్కి రావడం జరిగింది. మన సబ్స్క్రైబర్ చాలామంది ఫ్రెండ్స్ అడగడం జరుగుతుంది ఏంటంటే, ఎప్పటికీ అలోపతి ఆయుర్వేదిక్ మెడిసినే కాకుండా న్యాచురల్గా మన గృహ వైద్యం, ఇంటి వైద్యం ద్వారా ఈ డిసీజెస్కు ఏ విధంగా సపోర్ట్ అంటే తగ్గించుకోవచ్చు అనే విషయాల గురించి తెలియపరచండి అని అడగడం జరిగింది. అందుకొరకే ఈరోజు ఏంటంటే టాపిక్ న్యాచురల్గా డిసీజ్ని ఫుడ్ ద్వారా అంటే ఇంటి వైద్యం ద్వారా ఎటువంటి ఆయుర్వేదిక్ మొక్కలను ఉపయోగిస్తే మనకు మెడిసిన్కి సపోర్ట్గా ఉంటుంది, ఆ మొక్కలను ఎలా గుర్తించాలి, వాటి ఉపయోగాలు ఏంటి, అలోపతి మెడిసిన్ కాకుండా న్యాచురల్గా డిసీజ్ని ఏ విధంగా తగ్గించుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొదటగా ఈరోజు కిడ్నీ సమస్యలు అంటే కిడ్నీలో స్టోన్స్ కావచ్చు, గాల్ బ్లాడర్ అంటే పిత్తకోశ సమస్యలు ఏ విధంగా తగ్గించుకోవాలి, ఈ కొండపిండి ఆకు ఎంతవరకు తగ్గిస్తుంది, మరియు కిడ్నీలో మరియు గాల్ బ్లాడర్లో రాళ్ళు ఎన్ని రకాలు, ఏ విధంగా ఏర్పడతాయి, మరియు యూరినరీ ఇన్ఫెక్షన్స్కి ఎటువంటి ప్లాంట్స్ తగ్గిస్తాయి అనేది విషయాలు ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా ఈ స్టోన్ పెయిన్ ఎలా ఉంటుంది, దాని తీవ్రత ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తీవ్రమైన కడుపు నొప్పి, స్టమక్ పెయిన్ ఉంటుంది. కొందరిలో పొట్ట భాగంలో స్టమక్లో మరియు కాకుండా నడుము క్రింది భాగంలో కుడి ఆర్ ఎడమ లెఫ్ట్ are right side నొప్పి వస్తుంటుంది. ఈ నడుము ప్రక్కన స్టార్ట్ అయ్యి ముందు భాగాన అంటే స్టమక్లోకి క్రిందికి ప్రాకుతుంది. ఈ పెయిన్తో పాటుగా డైజీనెస్ అంటే వికారం, వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ పెయిన్ ఉన్నప్పుడు జనరల్గా drotin m కావచ్చు, పెయిన్ కిల్లర్ కెటరాల్ కావచ్చు, మెఫెనామిక్ యాసిడ్ కాంబినేషన్ టాబ్లెట్స్ కానీ మెడిసిన్ కానీ ఇస్తుంటారు. ఇది టెంపరీగా తగ్గిపోతుంది. బట్ ఎవరైనా కానీ నెక్స్ట్ అల్ట్రా సౌండ్ స్కానింగ్ అనేది చేయించుకోవాలి. ఈ అల్ట్రాసౌండ్లో స్టోన్స్ ఎలా ఉంది, ఎంత పరిమాణంలో ఉంది, సిచ్యువేషన్ ఏంటి అనేది టోటల్ డీటెయిల్స్ తెలుస్తాయి. టెంపరీగా ఈ drotin m అంటే drotaverine, mefenamic acid, ketorol, pain killer injections తీసుకున్నట్లయితే 3 to 5 hours వరకు రిలాక్సేషన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది అల్ట్రాసౌండ్ తీసుకున్నట్టయితే మనకు స్టోన్ పరిణామం అనేది తెలుస్తుంది. అలా తీసుకోవడం ద్వారా అలోపతి ద్వారా, ఆయుర్వేదిక్ ద్వారా మెడిసిన్ యూజ్ చేసినట్లయితే లేదా సర్జరీ ద్వారా దాన్ని తగ్గించుకోవచ్చు. ఇలా కాకుండా న్యాచురల్గా ఫుడ్ ద్వారా ఏ విధంగా తగ్గించుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా కిడ్నీలో రాళ్ళు ఎన్ని రకాలుగా ఉంటాయి మీకు చెప్తాను, ఎలా ఏర్పడతాయో తెలుసుకుందాం. ముఖ్యంగా కాల్షియం మరియు ఫాస్ఫేట్ కలిస్తే కాల్షియం ఫాస్ఫేట్ రాళ్ళు, మరియు కొందరిలో కాల్షియం ఆక్సలేట్ అంటే కాల్షియం ఆక్సాలేట్ రాళ్ళు, మరియు మరికొంతమందిలో బొటన వేలు వాపు, కీళ్ళ వాపు ఉంటుంది. ఇటువంటి వారు రక్తంలో యూరిక్ యాసిడ్ పరీక్ష చేయించుకోవాలి. ఇలా రక్తంలో యూరిక్ యాసిడ్ పెరిగితే మెడికల్ టెర్మినాలజీలో గౌట్ అంటారు. ఇలా యూరిక్ యాసిడ్ అధికంగా ఉన్నట్లయితే మూత్రపిండాల్లో స్టోన్స్ ఏర్పడతాయి. వీటిని యూరిక్ యాసిడ్ స్టోన్స్ అంటుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఈ గాల్ బ్లాడర్ అంటే ఈ గాల్ బ్లాడర్లో వచ్చే స్టోన్స్ ఒబిసిటీ, ఎక్కువగా ఒబిసిటీ, ఓవర్ వెయిట్ మరియు ఎక్కువగా స్వీట్స్ ఎక్కువ తినే వాళ్ళలో ఎల్లో కలర్లో కొలెస్ట్రాల్ స్టోన్స్ అనేది ఏర్పడుతుంటాయి. అంతేకాకుండా గతంలో టైఫాయిడ్ ఫీవర్ వచ్చిన వాళ్ళలో కూడా బ్లాక్ స్టోన్స్ ఏర్పడుతుంటాయి. వాటిని పిగ్మెంట్ స్టోన్స్ అంటుంటారు. ఇలా కిడ్నీలో స్టోన్స్ ఎక్కువగా ఎందుకు ఏర్పడతాయి అంటే కారణం వచ్చేసి వేసవిలో బాడీలోని వాటర్ అనేది స్వెట్టింగ్ ద్వారా వెళ్ళిపోవడం, వాటర్ తక్కువగా తీసుకోవడం ద్వారా యూరిన్ అనేది చిక్కబడి ఈ స్టోన్స్ ఎక్కువగా ఏర్పడుతుంటాయి. మెయిన్ థింగ్ ఏంటంటే ఈ గాల్ బ్లాడర్లో స్టోన్స్ అనేవి వస్తే ఎటువంటి మెడిసిన్ అంటే అలోపతి కావచ్చు, ఆయుర్వేదిక్ కావచ్చు, యునానీ కావచ్చు, న్యాచురల్పతి కావచ్చు, ఎటువంటి మెడిసిన్ యూజ్ చేసినా కానీ తగ్గవు. దీనిని keyhole surgery or laparoscope surgery ద్వారా మాత్రమే తొలగించవచ్చు. ఓకే, ఈ కిడ్నీలో స్టోన్స్ మాత్రం అలోపతి, ఆయుర్వేదిక్, యునానీ ట్రీట్మెంట్ ద్వారా తగ్గించుకోవచ్చు. వీటితో పాటుగా ఇంటి వైద్యం లేదా చిట్కా వైద్యం ద్వారా తగ్గించుకోవచ్చు. ఇందులో భాగంగా ఈ కొండపిండి ఆకు అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది ఎక్కువగా పొలం గట్ల వెంబడి కావచ్చు, చెరువు గట్ల వెంబడి, బీడు భూముల్లో ఎక్కువగా లభిస్తుంది. ఇది కిడ్నీలో స్టోన్స్ని ఏ పరిమాణంలో ఉన్నా కానీ పిండి చేయగలదు. ఇది మెయిన్గా 3 డేస్ వాడితే తగ్గిపోతుంది. ఏ విధంగా అంటే డైరెక్ట్లీ వీటిని నమిలి తినవచ్చు. అలా తినలేని పొజిషన్లో కొందరు ఉన్నట్లయితే ఒక గుప్పెడు ఆకులను తీసుకొని బాగా వేడి చేసి వాటిని వడగట్టి ఆ రసాన్ని ఒక 3 డేస్ కనుక తీసుకున్నట్లయితే ఈ స్టోన్స్ పరిమాణం అనేది తగ్గిపోవడం జరుగుతుంది. అలా కాకుండా కూడా కర్రీ రూపంలో కావచ్చు, పప్పులలో కావచ్చు, వెజిటేబుల్స్లో వీటిని యూజ్ చేసినట్లయితే ఈ స్టోన్స్ అనేవి రావు, ఉన్నా కరిగిపోతుంటాయి. నెక్స్ట్ ఈ అల్ట్రాసౌండ్లో 1 సెంటీమీటర్ ఉన్న స్టోన్స్ కూడా ఈ ఆకు తినడం వల్ల పగిలి కరిగిపోయి పడిపోతుంటాయి. ఫ్రెండ్స్, ఈ చెట్టు అంటే ఈ ఆకు ఓన్లీ ఈ స్టోన్స్ని కరిగించడంలో కాక కిడ్నీలో ఉండే చీము కణాలను కూడా అంటే ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గించడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, అంతేకాకుండా కొందరిలో కిడ్నీలో సిరం క్రియాటిన్ లెవెల్స్ పెరిగిన వాళ్ళలో కిడ్నీలో డిఫెక్ట్ ఉంది, ఏదో ఒక డిఫెక్ట్ ఉందని గుర్తించాలి. ఇటువంటి వాళ్ళు తెల్ల గల్జేరు అంటే దీన్ని ఏమంటారు అంటే పునర్నవ మొక్క అని అంటుంటారు, దీన్ని కూడా తీసుకోవచ్చు. ఈ పునర్నవ ఆకుల నుండి ఈ పునర్నవ ట్యాబ్లెట్స్ కూడా తయారీలో ఉన్నాయి. వీటిని కూడా సిరం క్రియాటిన్స్ లెవెల్స్ ఎక్కువగా ఉండి డయాలసిస్కి దగ్గరగా ఉన్న వాళ్ళు నెఫ్రాలజిస్టులు ఇచ్చిన మెడిసిన్తో పాటుగా తీసుకున్నట్లయితే వారిలో త్వరగా డయాలసిస్కి వెళ్లకుండా చేయగలదు. దీని గురించి ఈ పునర్నవ మొక్క గురించి నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఇక నుండి ఏంటంటే మన ఆయుర్వేదిక్లో అంటే ఈ ప్లాంట్స్లో ఎటువంటి ఆయుర్వేదిక్ మొక్కలు ఉన్నా మనం తెలుసుకొని మీకు తెలియపరచడానికి, అంటే న్యాచురల్గా మనం డిసీజ్కి వెళ్ళకుండా న్యాచురల్గా గృహ వైద్యం ద్వారా, ఇంటి చిట్కాల ద్వారా మనం ఈ డిసీజ్ నుంచి బయటపడడానికి ట్రై చేద్దాం ఫ్రెండ్స్. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Thank you for watching.